ఫ్రెండ్స్, ఒక రీసెర్చ్ ప్రకారం మాటి మాటికి ఎవరైతే ముక్కులో వేలు పెడతారో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముక్కు మరియు బ్రెయిన్ కి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. మాటి మాటికి ముక్కులో వేలు పెట్టేవారికి అల్జీమర్ డిసీజ్, మెమొరీ లాస్ అవ్వడం, వినికిడి శక్తి కోల్పోవడం, బ్యాక్టీరియా మరియు వైరస్ పెరిగే అవకాశం ఉంది.
సో అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. రీసెర్చ్ నిజంగా చేశారు. గ్రిఫిత్ యూనివర్సిటీ అనేది యానిమల్స్ మీద చేశారు. తర్వాత మైస్ అంటే ఎలకల మీద చేశారు. ఎలకల మీద చేసిన తర్వాత పాజిటివ్ ఫైండింగ్స్ అనమాట, మర్చిపోవడం మొదలుపెట్టాయి. సెకండ్ థింగ్ ఏంటంటే మనుషుల మీద కూడా రీసెర్చెస్ ఉన్నాయండి. ఈవెన్ మెడిసిన్స్ కూడా ముక్కులోంచి ఆల్జిమర్స్ ట్రీట్. ఆల్జిమర్స్ అంటే ఏంటంటే ఓల్డ్ ఏజ్ అయిపోతున్నప్పుడు మర్చిపోతూ ఉంటారు చూసారా, అది one of the Alzheimer's. And dementia అంటే ఏంటంటే మెమరీ లాస్ అన్నమాట. సో ఈ మెడిసిన్స్ కూడా కనిపెట్టారు. ఏంటంటే రివాస్టిగ్మిన్ అని మెడిసిన్ను ముక్కు నుంచి డెలివరీ చేసే ఆల్జిమర్స్ ట్రీట్మెంట్. సో మీరు ముక్కును ఇలా అనిస్తూ ఉన్నారనుకోండి, బ్రెయిన్ కనెక్ట్ అయిపోయింది. సో ముక్కులో వేలు పెట్టకండి పిల్లలు.